Hello friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చే 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ కేంద్రం అయితే హెచ్చరించింది. ఏపీలో మరియు తెలంగాణలో ఇవాళ రేపు పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడనున్నట్లు తాజా సమాచారం అయితే తెలిపింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ని జారీ చేశారు అధికారులు. సో ఏ ఏ జిల్లాలో వర్షాలు పడనున్నాయి అనేది అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో ఇవాళ ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, ములుగు, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, నల్గొండ, జనగాం, పెద్దపల్లి, నగర్ కర్నూలు, కరీంనగర్, మహబూబ్ నగర్, రంగారెడ్డి, మంచిర్యాల, సిరిసిల్ల, వికారాబాద్, సిద్దిపేట, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక వీటితో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని అయితే తెలిపింది. రాయలసీమలోని కడప, అనంతపురం, అన్నమయ్య, శ్రీ సత్యసాయి జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అలాగే తిరుపతి, నంద్యాల, కర్నూలు, చిత్తూరు జిల్లాల్లో వీటితో పాటు ఉత్తరాంధ్ర, ప్రకాశం, పల్నాడు, గుంటూరు, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, కాకినాడ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు.